అందరికీ నమస్కారం అండి. వెంకట్రామయ్య గారి తాలూకా సినిమా గోకివాడ, are Bhimavaram, Chinamallam తదితర ప్రాంతాల్లో పరి ప్రాంతాల్లో సినిమా షూటింగ్ జరుగుతుంది. శరవేగంగా సింగిల్ స్కెడ్యూల్లో షూటింగ్ మొత్తం కూడా పూర్తి చేయాలనే కాన్సెప్ట్ మీద షూటింగ్ చేస్తున్నాము. ప్రస్తుతం ఉన్న మానవీయ సంబంధాలు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడున్న కుటుంబాల పరిస్థితి ఎట్లా ఎట్లా ఉన్నది, అలాగే పెరిగిన ప్రపంచీకరణ విధానాల నేపథ్యంలో మానవీయ సంబంధాలు దెబ్బ ఏదైతే దెబ్బతింటున్నాయో, వ్యవసాయం నుంచి మన కుటుంబ బంధాల వరకు ప్రతిదీ కూడా ఏ విధమైన మార్పు తీసుకుంది పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై ఐదు నేప ఈ ఈ మధ్య పీరియడ్లో ఈ నేపథ్యంలో వచ్చే సినిమా అండి. అంటే మా all human relations are financial relations అన్న కార్ల్ మార్క్స్ గారు దాస్ కాపిటల్ గ్రంథంలో రాసిన వాక్యాన్ని ఆ సార్ ఇతివృత్తంగా తీసుకొని సినిమా కథ రాయడం జరిగింది. ఇది పూర్తిగా కూడా కంప్లీట్గా ఫ్యామిలీ మూవీ, ప్యూర్ మానవీయ సంబంధాలు ఎట్లా ఉన్నాయి, ఫైనాన్షియల్ అంటే ఒక తల్లి బిడ్డ మధ్య రిలేషన్స్, అన్నదమ్ముల మధ్య రిలేషన్స్, గ్రామాల్లో ఉన్న ఆర్థిక పరిస్థితి బాగున్నప్పుడు ఉన్న రిలేషన్స్, ఆర్థిక పరిస్థితి బాగోలేనప్పుడు ఉన్న పరిస్థితి ఎట్లా ఉందన్న నేపథ్యంలోనే కంప్లీట్గా వెంకటరామయ్య గారి తాలూకా సినిమా కథ నేపథ్యం. దీన్ని ఇతివృత్తంగా తీసుకుని అంటే ప్రతి సినిమాలో కూడా కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్న సినిమాలు ప్రస్తుతం మనం చాలా ఎక్కువగా వస్తున్నాయి. మనం అలరించడానికి ఎంటర్టైన్మెంట్ వరకు బాగానే ఉండాలి. రెండున్నర గంటలు మనం ఎంజాయ్ చేయడానికి చాలా బాగుంటుంది. కానీ ఎంటర్టైన్మెంట్తో పాటు ఒక ఫీల్ గుడ్ కలగాలి. సినిమా చూసి వచ్చిన తర్వాత కూడా ఆ సినిమాలో ఏదో ఉంది, నాకు ఏదో ఒకటి కనెక్ట్ అయింది, నేను ఆ రోజు అది చేయలేకపోయానే, లేకపోతే నేను ఆ రోజు ఆ తప్పు చేశానేమో అన్న ఒక రియలైజ్ కావాలి ప్రేక్షకుడు. ఆ రియలైజ్ అయ్యే విధంగా మా సినిమా ఉంటుంది. తల్లి బిడ్డల మధ్య అంటే తండ్రి కొడుకుల మధ్య బంధాన్ని పెంచే విధంగా సినిమా ఉంటుంది. ఖచ్చితంగా గ్రామాల్లో ఉన్న రిలేషన్స్ని బలంగా చేసే విధంగా సినిమా ఉంటుంది. అలాగే ఈ గ్రామాలే దేశానికి పట్టుకొమ్మ అని చెప్పి ఏదైతే మహాత్మా గాంధీ లాంటి మహానుభావులు చెప్పున్నారో ఆ గ్రామాల్ని కాపాడుకోవాలనే ఆలోచన కూడా ప్రస్తుతం ఉన్న యువతరానికి కానీ రాజకీయ నాయకులకు కానీ ఆ ఒక ఆలోచన తీసుకొచ్చే విధంగా ఖచ్చితంగా సినిమా ఉంటుంది అని అయితే మేము బలంగా నమ్ముతున్నాము. భవిష్యత్తులో సినిమాని ప్రేక్షకులు ఆదరించి మా అందరినీ కూడా, ఇది నా పేరు సతీష్ ఆవాలండి, ఫస్ట్ సినిమా, ఇంతకుముందు రైటర్గా ఉండేవాడిని. ఈ సినిమాని అందరూ ఆదరించి మమ్మల్ని అందరినీ కూడా ఆ ఆదరిస్తారని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. ఎస్వికే సినిమాస్ వెంకట్రామయ్య గారు తాలూకా అంటే ఈ తాలూకా ఎలా ఉంటుంది, వెంకట్రామయ్య గారు కుటుంబంలో ఏమేమి జరుగుతుంది అంటే ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ డబ్బు ఎంత వరకు విలువైంది, ఆ డబ్బు ఏమేం ఆట ఆడుకుంటుంది అనడానికి నిదర్శనంగా ఒక పిక్చర్ వెంకట్రామయ్య గారు తాలూకా. అంటే ఫ్యామిలీ అంటే ఏంటి? తల్లి, తండ్రి, కూతురు, కొడుకు.
ఉన్నప్పుడు ఒకలాగా, ఇందాక మా డైరెక్టర్ సతీష్ గారు చెప్పినట్టు డబ్బు ఉన్నప్పుడు, విలువ ఉన్నప్పుడు లైఫ్ ఏంటో తెలుస్తుంది, లేనప్పుడు ఎలాగుంటుంది అని దీంట్లో నేర్చుకోవచ్చు. డబ్బు ముఖ్యమే, కానీ మనిదాభిమానం, మానవత్వం, ఫ్యామిలీ బాండింగ్ ఇవన్నీ కూడా ముఖ్యం కదా. అది ఎంతవరకు డబ్బు వల్ల కోల్పోతున్నాం అనడానికి ఈ సబ్జెక్ట్ మెయిన్ not అనుకుంటున్నాను. అదే కదండి డైరెక్టర్ గారు? ఇందులో ఆయన ఫస్ట్ పిక్చర్ అయినా కూడా ఆయన చెప్పే విధం చాలా బాగా చెప్తున్నారు, కాన్ఫిడెంట్గా ఉంది. అంటే సీన్స్, కొన్ని సీన్స్ మాకు ఏంటంటే ఇంకా ఇన్వాల్వ్మెంట్ని తెచ్చిపెడుతుంది. కొన్ని ఎమోషన్ సీన్స్ అవ్వనండి, నాకు మా కోస్టార్ మురళీధర్ గారికి, అలాగే నా పిల్లలుగా పనిచేస్తున్న అమ్మాయి దివిజ, కోమళి, హన్షిక అని ఇంకో అమ్మాయి ఉంది, హన్షిక హని హాసిని, సారీ అండి అమ్మాయి, సారీ మా హాసిని అని, అంటే కొత్త కొత్త వాళ్ళు వచ్చారు కాబట్టి పేరు గుర్తు లేకపోతుంది, సారీ అండి. వీళ్ళు కొడుకుగా మనం శ్రీకాంత్ అబ్బాయి మురళి అని ఒక అబ్బాయి చేస్తున్నాడు, గౌరీ నాయుడు అని, హీరో దినేష్. అంటే కొత్త వాళ్ళైనా కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, ఏదో విధంగా ఎక్స్పీరియన్స్ తోనే పనిచేస్తున్నారు. వాళ్ళ వర్క్ మీద చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నారు. అదే కదా కావాలి ఒక కోస్టార్గా మనకి ఈజీగా ఉంటుంది. వాళ్ళకి వాళ్ళతో పని చేస్తున్నాం అన్నప్పటికీ, ఇంకా యంగ్స్టర్స్తో పని చేస్తున్నాం అన్నప్పటికీ మేము ఇంకా యంగ్గా ఫీల్ అవుతున్నాం. నిజం చెప్పాలంటే వాళ్ళతో పని చేస్తున్నప్పుడు నేను యంగ్గా ఫీల్ అవుతున్నాను. ఎంత వయసు అయినా బాడీకి మాత్రమే వయసు, మనసు ఇరవై రెండేనంటే నాకు ఎప్పటికీ ఇరవై రెండే. చిన్న వాళ్ళతో పనిచేసినా అది పెద్దవాళ్ళతో, వాళ్ళతో వెళ్ళేటప్పుడు వాళ్ళకి మదర్ మదర్ క్యారెక్టర్, వీళ్ళతో పనిచేసినప్పుడు వీళ్ళకి అక్క, చెల్లి, ఇంకా చెప్పాలంటే కూడా చెల్లి అని కూడా చెప్పొచ్చు. ఇంకా ఈ అనకాపల్లి నుంచి ఇటువైపు తీసుకుంటుంటే ఒక్కొక్క సీన్ ఒక్కొక్క ప్లేస్లో జరిగేటప్పుడు ఈ ఇంట్లో ఇంత బాండింగ్ ఉందా వీళ్ళకి, అయ్యో మనం మన అక్క చెల్లెలతో ఉండలేకపోయామే, మన అన్న తమ్ముడితో ఇలా ఉండలేకపోయామే, మన త మన తండ్రిని ఇలా అవమానపరిచామే, మన తల్లితో ఇంత కోపడ్డామే అని ప్రతి సీన్లో ఏదో విధంగా టచ్ అవుతుందండి.
అందరికీ నమస్కారం. నా పేరు కోమలి, నేను తెలంగాణ ఫోక్ సింగర్ని. నాకు కళ అంటే చాలా ఇష్టం అండి. అందుకోసమే నేను ప్రొడ్యూసర్గా ముందుకు రావడం జరిగింది. ఈ మూవీ కాన్సెప్ట్ ఏంటంటే ఒక కుటుంబం యొక్క నేపథ్యాన్ని తెలియజేయడమే ఈ మూవీ యొక్క కాన్సెప్ట్. ఏంటంటే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకేనండి. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా మనం ఒక తల్లికి బిడ్డలమే. కాబట్టి మనం కూడా ఒకప్పుడు పెద్దవాళ్ళం అయిపోయినప్పుడు మన పిల్లల్ని కూడా మనం చూసుకో మనల్ని చూసుకోవాలంటే మన తల్లిదండ్రులకు మనం విలువనియ్యాలి, గౌరవం ఇయ్యాలి అనే ఒక కాన్సెప్ట్తోని సతీష్ డైరెక్టర్ గారు, సతీష్ ఆవాల డైరెక్టర్ గారు, అలాగే నేను ఉద్దేశించి మేమిద్దరం ఒక మంచి కాన్సెప్ట్తో మంచి సినిమా తీయాలనే ఆలోచనతో ముందుకు వచ్చాము. ఏంటంటే.